హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే ఇంకొక ఇయర్ ఎండ్ సేల్ అనమాట. ఇవి వచ్చేసరికి అయితే soft pattu silk sarees అండి. మంచిగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటుంది అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది. విత్ బ్లౌజ్ వస్తుంది. కొన్నిటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి కాంట్రాస్ట్గా వస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్ మీటర్స్ వరకు అయితే ఉంటుందన్నమాట. కొన్ని శారీస్ వచ్చేసరికి కొన్ని శారీస్కి బ్లౌజ్ కూడా వస్తుంది, సపరేట్ బ్లౌజ్ అనేది కూడా వస్తుంది. సో శారీస్ సిక్స్ మీటర్స్ వరకు అయితే ఉండొచ్చు విత్ బ్లౌజ్తో కొన్ని వచ్చేసరికి అయితే. సో శారీస్ అయితే చూద్దాం. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ వచ్చేసరికి కూడా మనం ఈజీగా డ్రాప్ చేసుకోవచ్చు అండి. అంటే శారీ డ్రాప్ చేసుకోవడానికి రాదు అనుకున్న వాళ్ళైతే ఇలాంటి ఈజీగా ఉంటుంది అనమాట డ్రాప్ చేసుకోవడానికి. ఎలా డ్రాప్ చేస్తే అట్లానే ఉండిపోతుంది. అండ్ సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి సంక్రాంతికి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి ఇవి. లైట్ వెయిట్గా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. రీజనబుల్ కాస్ట్తోనైతే ఇచ్చేస్తున్నానండి. మంచి ఎల్లోకి ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనికి మీరు మగ్గం వర్క్ కనుక బ్లౌజ్ కనుక పేరప్ చేసుకున్నారనుకోండి ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. లేదంటే బనారసి టైప్లో అలా మీరు ఇష్టం వచ్చినట్టు మీరు మంచిగా పేరప్ చేసుకున్నారనుకోండి బ్లౌజ్తో ఇంకా హైలైట్గా కనిపిస్తుంది అనమాట. శారీ వచ్చేసరికి అయితే మంచి ఎల్లో కలర్కి ఇలా గ్రీన్ కలర్ నారాయణపేట టైప్లో ఉంది. చూస్తున్నారు కదా, బార్డర్ కూడా మంచి నారాయణపేట కాన్సెప్ట్లో కనిపిస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసరికి అంతా జరీ వీవింగే అండి, అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీ వీవింగే ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ కూడా చూడండి ఒకసారి. శారీస్ అన్నీ కూడా అట్లనే ఉంటుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. బట్ పళ్ళు వచ్చేసరికి అయితే ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి అయితే ఇలా జస్ట్ లైన్స్ పళ్ళు వస్తుంది అనమాట అన్నిటికీ కూడా. కొన్నిటికి ఇది ఇలా రన్నింగ్ బ్లౌజెస్ అయితే వచ్చేస్తుంది. సో శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంది. పైన సైడ్ వచ్చేసరికి అయితే చిన్న బార్డర్ వస్తుంది. ఇలా పైన సైడ్ అయితే చిన్న బార్డర్ అనమాట. సో దీనికి పళ్ళు బ్లౌజ్ అనేది ఇట్లా కాంట్రాస్ట్గా అలా ఏం రాలేదు. మేబీ సిక్స్ మీటర్స్ వరకు అయితే ఉండొచ్చు ఇది. ఇది చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లూ కలర్, మంచి బ్లూకి ఇలా వచ్చేస్తుంది అనమాట. మామిడి పిందెలు వచ్చేసింది కింద మొత్తము. అండ్ టూ కలర్స్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసరికి టూ కలర్స్ వచ్చింది. ఇంత శారీ ఎంత పెద్దగా ఉంది చూస్తున్నారు కదా. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇట్లా వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. పళ్ళు వచ్చేసరికి అయితే జస్ట్ లైన్స్ పళ్ళు అండి. ఇది ఇలా లైన్స్ పళ్ళు, ఇలా లైన్స్ పళ్ళు అయితే ఉంటుంది. పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్తో మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. కింద బార్డర్ కలర్ అనమాట. ఈ బార్డర్ కలర్లో పళ్ళు అయితే ఇట్లా ఇచ్చారండి. బ్లౌజ్ సారీ బ్లౌజ్ అదే కలరు, పళ్ళు అదే కలర్, బార్డర్ అదే కలర్.
ఓకే, మంచి బ్లూ కలర్. సో కాస్ట్ చెప్పలేదు కదా ఇంతకీ, నేను ఇప్పుడు ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ప్రైస్ ఇంతకు మించి అయితే అసలు ఎక్కడ కూడా దొరకదండి. Only two eighty five rupees అండి. ఓన్లీ టూ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తున్నాను. తొందరగా తొందరగా అయితే తొందరగా తీసేసుకోండి. బాగున్నాయి కలెక్షన్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు పెట్టడానికి అయితే పర్ఫెక్ట్ అనే చెప్తాను నేనైతే. ఎవరికైనా పెట్టడానికి ఉంటుంది కదా, పెట్టడానికి కూడా మంచిగా కనిపిస్తాయి అన్నమాట. ఇది చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచిగా పీచ్ కలర్, పీచ్ కలర్కి కింద ఇట్లా గ్రే కలర్ టైప్లో వచ్చిందనమాట. మొత్తం కూడా అంతా జర్రీస్, చిన్న చిన్న flowers, silver and gold zari. ఇది వచ్చేసరికి అయితే ఇట్లా పళ్ళు వస్తుంది. దీనికి రన్నింగ్ బ్లౌజే వచ్చిందండి, ఏం రాలేదు. అంటే కొన్నిటికి అలా వస్తుంది, కొన్నిటికి ఇలా వస్తుంది, కొన్నిటికి వేరే కూడా ఉన్నాయి బ్లౌజెస్, అవి సపరేట్గా ఉన్నాయి అనమాట వీటివే. మీరు ఒక్కసారి బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది ఒక మన ప్రీవియస్ వీడియోస్లో నేను పేరప్ అయితే చేశాను, అవి చూడండి ఒకసారి బ్లౌజెస్ ఎలా ఉంటుంది అనేది. సో ఇది వచ్చేసరికి ఇంకొకటి అనమాట, మంచి మెరూన్ కలర్, కాంట్రాస్ట్ ఏం లేకుండా సెల్ఫ్ డిజైన్తో వచ్చింది. బట్ దీనికి ఒక మిస్టేక్ వచ్చిందండి. అదేంటిది అంటే పళ్ళుకి లైన్స్ వచ్చింది కదా ఇట్లా, ఇది అనేది వాడు కట్టు చెంగులో ఇచ్చింది అనమాట. ఈ లైన్స్ కట్టు చెంగులో వచ్చింది. యాక్చువల్లీ ఇక్కడ రావాల్సింది, పళ్ళుకి రావాల్సింది ఇలా లోపట వచ్చింది. ఓకేనా, ఇలా లోపట వచ్చింది. సో మీరు చూసుకోండి, కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. సో అది పెద్ద మ్యాటర్ ఏం కాదు, ఇలా ఇలా ఉండడం వల్ల ఇది లోపలికి వెళ్ళిపోతుంది. బట్ ఏంటంటే పళ్ళు రానట్టు కనిపిస్తుంది అంతే. మీరు లంగా ఓనీస్ అలా స్టిచ్ చేసుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అండ్ ఫిల్స్ కూడా ఎలా పెడతారో అట్లానే వచ్చేస్తుంది. మంచిగా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి క్లాత్ లుక్ బాగుంటుంది. సో దీని కాస్ట్ దీని కాస్ట్ వచ్చేసరికి అయితే వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. ఎందుకంటే పళ్ళు కొంచెం రిమార్క్ వచ్చింది కాబట్టి. సారీ వన్ సిక్స్టీ ఫైవ్ అంటున్నా, టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. Sorry two sixty five rupees అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. శారీ అంతా ఇలానే వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చింది దీనికి, ఇది పళ్ళు వస్తుంది. సో ఇదనమాట శారీ వచ్చేసరికి. దీనికి ఎక్కడో ఒక దగ్గర ఇట్లా చిన్న మిస్టేక్, అంటే చిన్న స్టెయిన్ లాగా అలా ఉందండి. అందుకని ఇది కూడా మనం ఓన్లీ టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేద్దాం. Only two sixty five rupees. ఇంతకు మించి తక్కువ మళ్ళీ కూడా రాకపోవచ్చండి ఇవైతే. నాకు డౌటే ఇంకా మళ్ళీ రీస్టాక్ అవుతుందో లేదో అనేది కూడా. ఇది మంచి సీ గ్రీన్ అండి. మీకు ఏ కలర్ కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ లైట్ బ్లూ అయితే కాదు, వీడియోలో కనిపిస్తున్న కలర్ కంటే కూడా చాలా లైట్గా ఉంది. కింద అయితే మంచి పేస్టల్ కలర్ అయితే వచ్చేసింది. బార్డర్ కూడా ఇదో ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది.
శారీ అంతా కూడా మంచి నారాయణపేట బార్డర్స్ ఎలా ఉంటుంది అలా వచ్చేసింది అనమాట. బార్డర్ అనేది షైనింగ్ కూడా తెలుస్తుంది కదా మీకు, సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. So only two eighty five rupees అండి, only two eighty five rupees. ఎవరైతే ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళకైతే నేను ఇవ్వగలుగుతాను. ఇదైతే క్లాత్ కూడా డిఫరెంట్గా ఉంది, డ్యూయల్ షేడ్తో ఉందండి. ఇది డబుల్ షైనింగ్ వస్తుంది, చూస్తున్నారు కదా. పిస్తా కలర్ వస్తుంది అండ్ గ్రీన్ కలర్ వస్తుంది, టూ కలర్స్ అయితే వస్తుంది. ఇలా కింద గ్రే కలర్ బార్డర్ అయితే వచ్చింది. సో దీనికి రన్నింగ్ బ్లౌజే వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది. సో దీనికి పళ్ళు అనేది ఉల్టా వచ్చిందండి, లేదు లేదు పళ్ళు కరెక్టే వచ్చింది. బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజే వచ్చేసింది. సో శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళైతే తీసేసుకోవచ్చు. బాగుంది శారీ అయితే సూపర్. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కనకాంబరం కలర్ అండి, మంచి కనకాంబరం పింక్ అనమాట. దానికి వచ్చేసరికి lavender shade border, lavender colour border contrast అయితే సూపర్ ఉంది combination, rare combination. So sari అంతా ఇలానే వచ్చేస్తుంది. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుంది. సో మంచి లావెండర్ కలర్ బ్లౌజ్ కనుక ప్యారప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. దీనికి బ్లౌజెస్ ఉన్నా కూడా మీరు పెద్దగా యూజ్ చేసుకోలేరు, ఎందుకంటే వీటికి మంచిగా వర్క్ బ్లౌజెస్ అలా వేస్తేనే బాగుంటుంది. సో బ్లౌజ్ తీయకుండా మీరు ఇలానే ప్యారప్ ఇలాగా వేరే బ్లౌజెస్ వేసుకుంటే కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మంచి కాఫీ బ్రౌన్ కలర్ అండి. దానికి వచ్చేసరికి ఇది మనం స్టార్టింగ్లో చూసినాం కదా బ్లూ, అలాంటిదే వస్తుంది సేమ్. సో దీనికి వచ్చేసరికి ఇదో ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ఇచ్చినారు. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో వచ్చింది. ఓకేనా, కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. మంచి బ్రౌన్, కింద వచ్చేసరికి red, brown with red combination, red green. So blouse అయితే వచ్చింది దీనికి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మనకి లావెండర్ షేడే కనిపిస్తుందండి, లావెండర్ షేడ్లే బట్ పింక్. కింద వచ్చేసరికి అయితే పర్పుల్ కలర్ అనమాట. కింద ఫ్లవర్స్ కూడా బార్డర్ బాగా వచ్చింది దీనికి. సో శారీ అంతా కూడా ఇలానే ఉంది. ఇది పళ్ళు వస్తుంది. ఓకేనా, బాగుంది కలర్ కాంబినేషన్. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే డార్క్ మరూన్ వస్తుంది. ఇది అదే వైన్ కలర్ అంటాం కదా, అలా ఉందన్నమాట. దీనికి వచ్చేసరికి మనకి పళ్ళు మిస్టేక్ వచ్చిందండి. సేమ్ ఇది ఇక్కడ రావాల్సిన పళ్ళు లోపటి ఇలా కట్టు చెంగులో వచ్చేసింది. సో ఇది కూడా మనం ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్కి అయితే టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేద్దాము. ఓన్లీ టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తాను ఇది కూడా.
సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ అండి, రామా గ్రీన్. రామా గ్రీన్కి వచ్చేసరికి అయితే మనకి యాక్చువల్లీ అది గ్రే కూడా కాదు, లావెండర్ కూడా కాదు, మధ్యలో ఉంది కలర్ వచ్చేసరికి. బార్డర్ కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్. ఇలా శారీ అంతా ఇలానే వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, ఓకేనా. అన్నిటికీ కూడా పళ్ళు అయితే నార్మల్గా లైన్స్ పళ్ళు వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి పెసర్ గ్రీన్ కలర్ అండి. పెసర్ గ్రీన్కి ఇట్లా ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. మొత్తం కూడా ప్యారెట్స్ అయితే వస్తుంది. ఇది ఎవరైతే రిజెక్ట్ చేశారో లాస్ట్ టైం అడిగారు, ఫస్ట్ ఫస్ట్ అనమాట వీడియో పెట్టగానే అడిగారు. వాళ్ళు రిజెక్ట్ చేసినందుకు ఈ శారీస్ అన్నీ కూడా ఆగిపోయినాయి. సో నేను ఎవరైతే ఇప్పుడు మళ్ళీ వీడియో పెట్టిన తర్వాత వాళ్ళు అడిగినారో వాళ్ళకి మాత్రం నేను అస్సలు ఇవ్వను ఇంకా, ఎందుకంటే దానివల్ల నేను లాస్ అయినా కాబట్టి. ఇదైతే పళ్ళు, శారీకి అన్నీ కూడా ప్యారెట్స్ వచ్చినాయండి, క్యూట్గా చిన్న చిన్న ప్యారెట్స్ అనమాట. సో బాగుంది, కలర్ కూడా మంచిగా ఉంది. దీనికి మంచి మెరూన్ కానీ ఎల్లో కానీ ఏదైనా వేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసరికి అయితే బాగుంటుంది. కానీ సాఫ్ట్గా ఉన్నాయండి క్లాత్స్, ఇవైతే చాలా సాఫ్ట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి మెరూన్ కలర్. మెరూన్ కలర్కి వచ్చేసరికి ఆరెంజ్, లైట్ ఆరెంజ్, ఏదో ఇలా ఇలా వచ్చేస్తుంది. నారాయణపేట్ బార్డర్ వస్తుంది కదా, ఆ కాన్సెప్ట్లో అయితే వస్తుంది అనమాట. సో శారీ అంతా ఇలా వస్తుంది. ఇది కూడా పళ్ళు మిస్టేక్, అందుకని టూ టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి వస్తుంది ఈ శారీ. నేను మిస్టేక్ ఉన్నది కాస్ట్ అయితే చెప్తున్నానండి, రిమైనింగ్ అయితే అన్నీ ఒకటే కాస్ట్. మిస్టేక్ ఉన్నాయి మాత్రమే కాస్ట్ అనేది నేను చెప్తున్నా. ఇలా ఇలా వచ్చేస్తుంది, బాగుంది కలర్ కూడా, కింద బార్డర్ కలర్ కూడా సూపర్గా ఉంది. Only two sixty five rupees అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే light green and dark green combination. ఇదో కింద ఇట్లా డార్క్ వస్తుంది, పైన వచ్చేసరికి అయితే లైట్ గ్రీన్. శారీ అంతా కూడా అలానే వస్తుంది. సో దీనికి వచ్చేసరికి ఇది పళ్ళు, ఇది పళ్ళు చూసారా ఇలా అనమాట. పైన సైడ్ కింది సైడ్ టూ సైడ్స్ కూడా బార్డర్స్ అయితే ఉంటాయండి అన్నిటికీ కూడా. మీకు లంగా ఓణి అలా కస్టమైజేషన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఈ బార్డర్ అనేది కూడా కింద జాయిన్ చేసుకుంటే మీకు పెద్దగా అవుతుందన్నమాట. బార్డర్ అనేది కూడా పెద్ద బార్డర్ లాగా కనిపిస్తుంది. లేదంటే ఈ బార్డర్ అంతా కట్ చేసుకొని ఓనీకి స్టిచ్ చేసుకోవాలి. ఓనీ లైట్ వెయిట్లో ఏదైనా ప్లెయిన్లో తీసేసుకొని ఓనీకి ఫోర్ సైడ్స్ కూడా ఈ బార్డర్ అయితే పెట్టేసుకోవాలి, బాగుంటుంది. అలా కూడా లంగా ఓణి అలా డిజైన్ చేసుకున్న వాళ్ళు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఏదైతే మంచి రామా బ్లూ వస్తుంది. కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి, మంచి మెజంతా పింక్.
పర్పుల్. ఇది పళ్ళు కాంబినేషన్ కాంట్రాస్ట్గా సూపర్గా ఉంది. కాస్ట్ వచ్చేసరికి అయితే టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్లో మనకి టూ పీసెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను. ఇలా ఇలా వస్తుంది, ఇలా వచ్చేస్తుంది. ఇదంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఇది లైన్స్. సో పైన సైడ్ కింది సైడ్ సేమ్ సైజులో ఉందండి. బార్డర్ వచ్చేసరికి మీకు కొంచెం పెద్దగా కావాలంటే బ్రౌన్ బ్రౌన్ ట్రెండ్ కాబట్టి నేను స్పెషల్గా చెప్తున్నాను అనమాట దీనికోసం అయితే. ఇది బార్డర్ని పెద్దగా చేసుకోవడానికి గ్యాప్ పెట్టి అటాచ్ చేయించుకోవాలి, అప్పుడు బాగుంటుంది. గ్యాప్ రావాలన్నమాట. ఇలా గ్యాప్ పెట్టి చేయించుకుంటే గ్యాప్ బార్డర్ టైప్లో కనిపిస్తుంది. లంగావోణి కస్టమైజేషన్ చేసుకోవాలి అనుకుంటే గ్యాప్ రావాలి, కొంచెం గ్యాప్ వచ్చేసి ఇలా చేయించుకోండి. పైన సైడ్ కింది side two sides same border వచ్చినందుకు లంగావోనికి అయితే బాగుంటుంది. దీనికి రస్ట్ కలర్, రస్ట్ ఆరెంజ్లో దుప్పట్టా తీసుకోండి, లేదంటే కలంకారీ దుప్పట్టా తీసుకోండి, బాగుంటాయి. అండ్ ఇది ఇది వచ్చేసరికి అయితే మొత్తం మనకి ఎయిట్ అండ్ హాఫ్ మీటర్స్ వరకు ఉందండి. ఎయిట్ నుంచి ఎయిట్ అండ్ హాఫ్ మీటర్ వరకు ఉంది శారీ. కాంబో లాగా యూజ్ చేసుకోవచ్చు, అంటే mother and daughter combo use చేసుకోవచ్చు, బాగుంటుంది అలా యూజ్ చేసుకున్నా కూడా. లేదంటే మామూలుగా కస్టమైజేషన్కైనా కూడా మంచిగా ఫుల్ గ్యారాతో కావాలి అనుకున్నా కూడా అలా కూడా చేసుకోవచ్చు. లైట్ పింక్కి లావెండర్ కలర్ బాగుంది కదా. సో కాస్ట్ వచ్చేసరికి అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది ఇది కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే రెడ్ కలర్ అండి, మనకి రస్ట్ రెడ్ అనమాట. ఇది rust red with brown colour combination border వచ్చేసరికి. దీనికి పళ్ళు ఇలా వచ్చింది, లైన్స్ పళ్ళు. దీనికి మిస్టేక్ వచ్చిందనమాట. ఇదో మిస్టేక్ అనేది కూడా నేను చూపిస్తున్నా. ఇది ఇది చిన్నగా థ్రెడ్ పుల్లింగ్స్ వచ్చాయి, ఇలా థ్రెడ్ పుల్లింగ్స్ అయితే వచ్చిందండి ఇక్కడ. ఓన్లీ ఇంత పార్ట్ మాత్రమే. ఇది ఇక్కడ ఇలా కొంచెం కనిపించట్లేదు, అంత క్లియర్గా చూస్తేనే థ్రెడ్ పుల్లింగ్ టైప్లో కనిపిస్తుంది అంతే. అంతకుమించి ఇంకా దీంట్లో ఏం మిస్టేక్స్ అయితే ఏం లేవు. ఇది ఓన్లీ టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. Only two sixty five rupees. Next వచ్చేసరికి అయితే ఈ శారీ అండి. ఇది వచ్చేసరికి అయితే మంచి మరూన్ కలరే అండి. ఇది కూడా మరూన్ కలర్కి వచ్చేసరికి ఇట్లా రెడ్ కలర్తో వస్తుంది బార్డర్ వచ్చేసరికి. దీనికి బార్డర్ దగ్గర ఒక దగ్గర కట్ అయిందనమాట, కింద కింది సైడ్.
ఇదో ఇక్కడ ఇలా కట్ అయిందండి కింది సైడే. సో పెద్దగా ఏం డిఫరెన్స్ కూడా తెలియదు మీకు. జస్ట్ ఇలా అటాచ్ అయితే చేసుకుంటే, రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా కట్ అయింది కింది సైడ్. ఇది కూడా ఓన్లీ టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. కావాలనుకున్న వాళ్ళైతే తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్రౌన్ కలర్. దీని అయితే ఏం మిస్టేక్ లేదు, జస్ట్ అట్లా పక్కన పడిపోయింది అనమాట. బ్రౌన్ కలర్ అండి ఇది కూడా, brown with rust colour. Rust orange ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది కదా, సో రస్ట్ కలర్ అనమాట. రస్ట్ రస్ట్ ఆరెంజ్ వచ్చేస్తుంది, బ్రౌన్ విత్ రస్ట్ ఆరెంజ్. ఏం మిస్టేక్ ఏం లేదు. సో కాస్ట్ వచ్చేసరికి అయితే only two eighty rupees, two eighty five rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇవన్నమాట శారీస్ వచ్చేసరికి సాఫ్ట్ సిల్క్ శారీస్, అసలు మిస్ చేసుకోవద్దు. ఇంకా కలెక్షన్స్ కోసం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఏం కలెక్షన్స్ కావాలో కూడా వాట్సాప్ అయితే చేసేయండి, కామెంట్ చేయండి లేదంటే. Bye everyone.